Hello guys, welcome back to our channel. So ఈ రోజు నుంచి అయితే మన గణపతి సిరీస్ అయితే స్టార్ట్ అవబోతుంది. సో మనం గణపతి తెచ్చినప్పటి నుంచి పూర్తిగా వీడియోస్ అయితే తీసామన్నమాట సిరీస్ లాగా. సో ప్రతి వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో చూసి ఆనందించండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి. సో మేము మా ఊర్లో ఏ విధంగా మా కమిటీ సభ్యులు ఏ విధంగా చేశారనేది ఈ సిరీస్ అనమాట. సో ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేయండి. So let's begin our video. Hi friends, మేము మా మిత్రులందరూ కలిసి వినాయకుని తీసుకురావడానికి గుంతకల్కి అయితే స్టార్ట్ అవుతున్నాము. సో ఇక్కడ మేము మా టెంపుల్, మా ఫ్రెండ్ టెంపుల్కి సంబంధించి జెండానైతే ఎక్కడ పెట్టాలని చూస్తున్నాం అనమాట. సో మా వాడు ఇలా జెండా కోసం స్పెషల్గా చేయించుకున్నాడు. అందుకోసం మేము 650 రూపీస్ పెట్టి ఆదోని నుంచి ఒక జెండా తీసుకొచ్చాము. సో అది ఇలా ఫిక్స్ చేసాము. దాని తర్వాత అది ఎలా కనిపిస్తుందని ట్రయల్స్ కూడా వేసాము ఊర్లో. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కనిపిస్తుంది మనం బండి వెళ్ళేటప్పుడు. ఇక ఈ విషయానికి వస్తే మేము వినాయకుడిని ఆ 2 డేస్ ముందే తీసుకొస్తున్నాము. ఎందుకంటే గుంతకల్ నుంచి మేము బుక్ చేసుకున్నాం కాబట్టి అక్కడ మాకు పర్మిషన్ లేదు. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, బాణసంచ పటాకాలతో ఇక్కడ నుంచి మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి బయలుదేరుతున్నాం అనమాట. ఇక్కడ నేను, రామాంజనేయులు, వీరేష్, కిరణ్ మామ, మా తమ్ముడు పవన్, అలాగే మంజు అందరం కలిసి వెళ్తున్నాము. అలాగే మా చిన్న తమ్ముడు పాండు కూడా వెళ్తున్నాము. పాండు కూడా మాతో పాటు వస్తున్నాడు అనమాట.
అంటే మీరు ఇంత కథల మీద అటు అంటుకోలేదు, అటు అంటుకోలేదు, అడ్డుకున్నారు కదా.
సో ఇక బాణసంచాన్ని కాల్చిన తర్వాత మేమందరం టెంపుల్లోకి అయితే ఎక్కి స్టార్ట్ అవ్వము. సో ఇక్కడ కనిపిస్తున్నారు కదా, నేను, ఈరన్న, వీరేష్, అలాగే ముందు మహేష్ ఉన్నాడు. ఇక టెంపుల్లో మన ఫ్రెండ్స్ అందరూ చాలా ఉన్నారు. వీళ్ళంతా మన కమిటీ మెంబర్స్ అనమాట. సో మా కమిటీ నేమ్ వచ్చేసి శ్రీ వినాయక మిత్రమండలి. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, మహేష్ తన పేరు. సందడి సందడిగా వెళ్తున్నాము మేము. సో అలా మధ్య మధ్యలో ఇలా నేచర్ ఎంజాయ్ చేస్తూ మా ఫ్యామిలీ
Hi guys.
Hi friends.
చెప్పురా,
Hi friends.
Friends, వినాయకుని వేసుకోవడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
జెండా జెండా.
పండుగ చెప్పి పండుగ గుడ్డు పుకోడు.
Hi friends.
చెప్పు పండు, ఎక్కడ పోతున్నాం పండు? చెప్పురా.
గణపతి వేసుకొచ్చేది.
యా ఊరికి?
గుంతకల్. గుంతకల్కి.
చెప్పురా మహేష్.
హాయ్ గాయ్స్, మేము గుంతకల్ పోతున్నాం వినాయకుని వేసుకోవడానికి. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. అందరూ ఫ్రెండ్స్ తో కలిసి పోవడానికి పోతున్నాము. Hi guys.
Guys, Manju is here. Guys, ఇట్రా ఇట్రా రాను పోమని ఇట్లా. గైస్, విగ్రహాలు తీలే మంజు.
పాప పొంగుతున్నది. నాకు పట్టిస్తారు కదా సొంగా.
హాయ్, ఇక్కడ వినాయకుడు చాలా అందంగా ఉన్నాడు.
ఇంకా అన్నప్పుడు బాగుంది.
కవర్ తీసాను. తీసావా?
రైట్ లేదు.
గంగా పక్క పో సరే. ఓ గంగాధర్.
కాదా సుధాన్ ఇట్లా పెడతాం ఇట్లా.
Hi friends. Hello.
మాట్లాడేమన్నా ఇదేం బ్లర్ అవుతుంది పాడదే.
మాట్లాడి బ్లర్ అవుతుంది ఏంటో.
హాయ్ ఫ్రెండ్స్, గణపతులు వేసుకోవడానికి వచ్చినాం, తీసుకున్నాం, సంతోషంగా వెళ్ళిపోతున్నాం.
Okay bye.
ఇదే
ఇక్కడ మాకు
మా రామంజీ గారు పూజ చేస్తున్నారు ఇప్పుడు.
పూజ చేస్తున్నారు, కొద్దిగా మిస్ అయిపోయింది ఫ్రెండ్స్, మళ్ళీ సరి చేసుకున్నాం.
ఆ దేవుడు మమ్మల్ని బుడుక్కొని మరి కరుణించి మాకు మరి మా దగ్గరికి వచ్చినాడు ఇప్పుడు.
మళ్ళీ మనం కరెక్ట్ మళ్ళీ పిలిచాం.
ఓకే.
ఇప్పుడు ఫైతాడు ఇట్లే పూరి తినిపోతే లెవెల్ అవుతుంది.
రామయ్య గారు ఇస్తానంటే ఇప్పుడు అది మిస్సింగ్ అయింది కదా, నేలకి ఎర్ర నేలకి ఎర్ర నేలకి అంటే కదా, అది దూరం ఎర్ర నేలకి వచ్చేదే.
కాదు, రెండుసేపు కాదు, రెండుసేపు ఊరికే ఉండకూడదా అంటే ఇట్లా కొంచెం రా.
అందరూ అంటే అప్పుడే ఎలాంటి ఒకరు ఉన్నాం
పక్కకు రండి.
స్వామికి వచ్చినప్పుడు ఎంజాయ్ చేయాలా స్వామి.
మనం అనింది కనిపిస్తే మరి అనింది.
మరి
అందరు రమ్మని రా.
మీరు చెయ్యండి రా, ఇంకా అడగనే చేసి వచ్చి చెయ్యండి. ఇక. ఫోన్ చేయండి.
దీని అట్లా.
బాబు Down, down, down.
మా చిన్న వినాయకుడు గైస్.